ఏలూరు నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు. ఏలూరు నియోజకవర్గం టీడీపీ అభ్యర్థిగా బడేటి చంటిని ప్రకటించారని వార్తలు రావడంతో ఒక్కసారిగా పార్టీ శ్రేణుల్లో ఆనందం వెల్లివిరిసింది. బడేటి క్యాంప్ కార్యాలయం వద్ద పార్టీ శ్రేణులు టపాసులు కాల్చి కేరింతలు కొట్టారు. జై బడేటి అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అక్కడి నుంచి ప్రదర్శనగా బయలుదేరి మున్సిపల్ కార్యాలయం సమీపంలో ఉన్న బడేటి చౌక్ వద్ద బడేటి శ్రీహరి విగ్రహాన్ని, ఫైర్ స్టేషన్ సెంటర్లోని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అక్కడ నుంచి ప్రదర్శనగా బయలుదేరి టపాసులు కాలుస్తూ డీమార్ట్, సుబ్బమ్మదేవి హైస్కూల్, కొత్తపేట మీదుగా బడేటి క్యాంప్ కార్యాలయానికి చేరుకున్నారు. టీడీపీ జనసేన కూటమి అభ్యర్థిగా బడేటి చంటికి టికెట్ కేటాయించినట్లు సమాచారం రావడంతో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, తెలుగు మహిళలందరూ హర్షం వ్యక్తం చేశారు. బడేటి చంటి 50,000 మెజారిటీతో ఘన విజయం సాధిస్తారని తెలిపారు.
తెలుగుదేశం కార్యకర్తలకి, బడేటి అభిమానులకి ఎంతో ఆనందకరమైన రోజు. ఏదైతే బడేటి బుజ్జి గారు ఆ రోజు తెలుగుదేశం పార్టీకి, ఏలూరు ప్రజలకి, కార్యకర్తలకి చేసినటువంటి కార్యక్రమాలని దృష్టిలో పెట్టుకుని ఆయన మనకి దూరం అయినప్పుడు కాడి నుంచి బడేటి చంటి గారు మనకి ప్రతి కార్యకర్తకు కూడా తానున్నాను మీ అంటానని చెప్పేసి ఏ కష్టంలో సుఖంలో అన్నింటిలో కూడా ఆయన ఉండి ఈ రోజున మమ్మల్ని అందరినీ ఏ బాధ ఏ కష్టం లేకుండా చూసుకుని చేసి ఈ రోజున ఈ స్థాయికి మమ్మల్ని అందరినీ కూడా ఈ రోజున ఈ పరిస్థితి వచ్చిందంటే, ఈ రోజు మనకి అనౌన్స్మెంట్ చేశారంటే మరి ఆ యొక్క వాళ్ళ యొక్క సేవను గుర్తించి, పార్టీకి చేసిన సేవను గుర్తించి, బడేటి చంటి గారి కుటుంబాన్ని, బడేటి బుజ్జి గారి కుటుంబం చేసినటువంటి సేవను గుర్తించి ఈరోజు ఈ యొక్క ప్రకటన అన్నది చేయటం మా అందరికీ చాలా ఆనందదాయకం అని తెలియజేసుకుంటున్నాను. ఏలూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది బడేటి చంటి గారిని. ఏదైతే ఆ రోజున బడేటి బుజ్జి గారు పార్టీకి చేసిన యొక్క సేవని, అలాగే ఆ యొక్క ఏలూరు ప్రజలకు చేసిన సేవని వాళ్ళు గుర్తించి ఈరోజు బడేటి చంటి గారికి ఈ యొక్క అభ్యర్థి ఏలూరు నియోజకవర్గ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. అలాగే బడేటి బుజ్జి గారు ఏ విధంగా అయితే ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 9 గంటల వరకు ప్రజాసేవకి అంకితమై పనిచేశారో అంతకు మించి బడేటి చంటి గారు కూడా రేపొద్దున ఆయన మనం గెలిపించుకున్న తర్వాత కూడా ఆయన అదే విధంగా పనిచేసి ఏలూరు ప్రజలు మన్ననలు పొందుతారని చెప్పేసి, తెలుగుదేశం పార్టీ యొక్క పరువు ప్రతిష్టలను కాపాడతారని చెప్పేసి ఈ విధంగా ఆయన ఈ రోజున ప్రకటించినందుకు తెలుగుదేశం పార్టీ వారికి, కార్యకర్తలకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
మరి మా నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఏలూరు బడేటి చంటి గారికి టికెట్ ఇచ్చిన సందర్భంగా మా ఏలూరు ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా మేము ఉన్నాము. అలాగే కాకుండా బడేటి అంటే భరోసా. మరి ఏలూరు ప్రజలు చాలా ఆనందంగా టికెట్ ఇవ్వటంలో చాలా ఆనందంగా సంబరాలు చేసుకుంటున్నాం. మరి బడేటి అంటే మరి ఉదయం 6 గంటల నుంచి నైట్ అంతా కూడా 24 గంటలు ప్రజాసేవకు అంకితం చేసే కుటుంబం మరి బడేటి కుటుంబం. మరి అలాగే కాకుండా మరి రేపు ఎమ్మెల్యేగా గెలిచి మన ఏలూరు ప్రజలందరికీ బడేటి చంటి గారు వెనలేని సేవలు చేయాలని మా ఏలూరు ప్రజలు అందరం మేము కోరుకుంటున్నామండి. మరి ఈ టికెట్ ఇచ్చిన సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
ఈరోజు ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ప్రజల నాయకుడు, ప్రజల కోసం నిరంతరం పోరాడే వ్యక్తి బడేటి చంటి గారు. అలాగే అన్నయ్య గారి మాటలో ఏదైతే తీసుకున్నాడో బడేటి బుజ్జి గారు అదే ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజల్లోకి బడేటి అంటే భరోసా, భరోసా అంటే బడేటి, బడేటి ఫ్యామిలీ ఏలూరు నియోజకవర్గానికి ప్రజలు సేవ చేయగలరు. ఆ తప్ప నుంచి మరో వ్యక్తి గారు అక్కడ సేవ చేయలేరు. టీడీపీ పార్టీ నారా చంద్రబాబు నాయుడు ఏ నమ్మకం పెట్టుకుని ఇచ్చారు ప్రజలకి, అదే నమ్మకాన్ని చంటి గారు నిరూపిస్తారని ఏలూరు నియోజకవర్గం దళిత ఎస్సీ టౌన్ నగర అధ్యక్షుడిగా నేను చెప్తున్నాను. ఎస్సీలకి, బీసీలకి, మైనార్టీలకి పెద్దపీట బడేటి ఫ్యామిలీ వేశారు. ఏ రోజైతే పొద్దున్న తెల్లారగట్ల 5 గంటలకి వచ్చి అన్నయ్య ఇది నా సాయం కావాలంటే పేదవాడు ఎవరు ఒంట్లో బాగోపోయినా ఈ రోజుకి కూడా పదవన్నీ పదవి లేకపోని ప్రజల కోసం, ప్రజల ఆపదంటే కార్యకర్తలకి అన్యాయం జరుగుతుందంటే కార్యకర్తలకి ఏ కావాలంటే అన్నయ్య ఇలాగా ఒంట్లో బాగా పలానా కార్యకర్తకంటే నేను ఉన్నానని చెప్పి 5 గంటలకి వెళ్ళి చెప్పంగానే పొద్దున్న లేచి వచ్చి 5 గంటలకి ఆ కార్యకర్తకి హాస్పిటల్ కానీ ఏదైనా సరే అదే సేవలో ఆయన ఎమ్మెల్యే అయినా సరే అదే సేవలు ఉంటారని ఈ రోజు ఆనందంతో ఏలూరు ప్రజల నియోజకవర్గ కార్యకర్తలు ప్రతి నాయకుడి కూడా చాలా ఆనందం ఉత్సవాలతో ఉన్నారని దయచేసి కోరుతున్నాం.
మన బడేటి చంటి గారికి ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ టికెట్ మరి అనౌన్స్ చేయటం జరిగింది. మరి ఈ సందర్భంగా మరి మేము బడేటి బుజ్జి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పోణంగి గ్రామ సర్పంచ్గా మేము బోల్డన్ని కార్యక్రమాలు చేశాం. మరి ఆ కార్యక్రమాల్లో భాగంగా మా పోణంగి గ్రామానికి 6 కోట్లు పెట్టి వంతిని, తర్వాత సీసీ రోడ్లు, ఎస్సీ ఎస్టీ సబ్ప్లాను, మరి ఇట్లాగూ ఒక్క మా గ్రామానికే 22 కోట్లు పెట్టి బడేటి బుజ్జి గారు తెలుగుదేశం హయాంలో మేము మా గ్రామాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. మరి అట్లాగే ఈ 5 సంవత్సరాలు కూడా ఈ యొక్క వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5 సంవత్సరాలు కూడా కనీసం ఒక 50 లక్షల వరకు కూడా చేయలేదు పోణంగి గ్రామానికి. మరి కార్పొరేషన్లో కలిపారు, కార్పొరేషన్ కలిపినా కూడా ఏ విధమైనటువంటి అభివృద్ధి లేదు. మళ్ళీ మన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాక మా బడేటి చంటి గారు ఎమ్మెల్యే గారు అయిన తర్వాత మళ్ళీ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటామని, మరి అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి మరి బుజ్జన్న బడేటి బుజ్జన్న చనిపోయినప్పుడు పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు మరి బడేటి చంటన్నకి ఆ బాధ్యతలు ఇచ్చి మరి ఎంతో ఈ యొక్క ఏలూరు గ్రామాన్ని, తెలుగుదేశం పార్టీని ఏకతాటిపై నడిపించి ఈరోజు ఒక తాటిపైకి తెచ్చిన బడేటి చంటన్నకి టికెట్ ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి, పార్టీ వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
పార్టీ అభిమానులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈరోజు ఎంతో ఆనందకరమైన రోజు. బడేటి ఫ్యామిలీ గత 50 సంవత్సరాల నుంచి ఏలూరుకి ఎంతో సేవ చేసుకుంది. బడేటి నాయుడు గారు కానీ, బడేటి శ్రీహరిరావు కానీ, అదేవిధంగా స్వర్గీయ మా సోదరుడు బడేటి బుజ్జి గారు కానీ ఎంతో సేవ చేశారు. వారు జేబులో చేయి పెట్టి ప్రజలకు పంచిపెడతా కానీ ఏ రోజు ప్రజల నుంచి రూపాయి ఆశించకుండా బుజ్జి గారు అలాగే చేసుకొచ్చారు. అదేవిధంగా ఇంతకాలం బట్టి కూడా చంటి గారు తెర వెనుక అన్నగారికి నాన్నగారికి సేవలు అందిస్తూనే ఉన్నారు. ఇటువంటి వ్యక్తికి ఈరోజు ఆ కుటుంబానికి ఎలాగైతే ఆయన ఎంతో సేవ చేస్తున్నాడు, అలాగే ఏలూరు అనే తెలుగుదేశం పార్టీ కానీ, ఏలూరులో ఉన్న ప్రజలకు కానీ ఈ కుటుంబాన్ని సేవ చేయమని గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, అదేవిధంగా జిల్లా పార్టీ అధ్యక్షులు శ్రీ గన్ని వీరాంజనేయులు గారు, అందరూ ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకులు బడేటి చంటి గారికి 83% ఓటింగ్ వచ్చిందంటే ఒక వ్యక్తికి సామాన్య విషయం కాదు ఇది. కాబట్టి చంటి గారు కూడా భవిష్యత్తులో సౌమ్యుడు, చాలా నెమ్మదిగా ప్రతి వారిని ఆకట్టుకుని 4 సంవత్సరాల నుంచి మమ్మల్ని అందరినీ వెనకేసుకుని కోఆర్డినేట్ చేసుకుంటూ పార్టీని ముందుకు నడిపించుకెళ్తున్నారు.
ఈ రోజున మన ఏలూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఒక పండుగ వాతావరణం నెలకొంది. దాంట్లో ముఖ్యంగా ఏంటంటే ఈరోజు ఉదయం మన బడేటి చంటి గారిని ఏలూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రకటించడం అనేది కార్యకర్తలందరూ నూతన ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని నెలకొల్పింది. ఏదైతే ఈ వైసీపీ అరాచక పరిపాలన ఉందో అరాచక పరిపాలనని తుదముట్టించి ఏలూరు నియోజకవర్గంలోనూ రాష్ట్రంలోనూ ఉమ్మడి ఏదైతే మన జనసేన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఈ రాక్షస ప్రభుత్వాన్ని పారద్రోలుతామని చెప్పేసి అని కార్యకర్తలందరూ కూడా నిబద్ధతతో ఉన్నారు. ఏదేమైనా ఏలూరు నియోజకవర్గానికి బడేటి చంటి గారికి టికెట్ ఇవ్వడం అనేది ఒక శుభ పరిణామం. అవతల వ్యక్తులకి ఆల్రెడీ గుండెల్లో రైలు పరిగెడతాం స్టార్ట్ అయిపోయి ఉంటుందని చెప్పేసి అని మా కార్యకర్తలందరూ కూడా అనుకుంటున్నాం.
ఈరోజు గత ఆల్మోస్ట్ 5 సంవత్సరాలని చెప్పుకోవచ్చు. ఈ 5 సంవత్సరాల నుంచి కూడా నిరంకుశత్వమైనటువంటి పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ మగ్గిపోయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా చీకటి జీవోలతోనే కాలం గడిపాడు తప్పితే మరొక అభివృద్ధి అనేది ఎక్కడా కూడా కనిపించే పరిస్థితి లేదు. ఈ రోజున వాటన్నిటికీ చరమగీతం పాడేటువంటి శుభపరిణామం ఈ రోజు జరిగింది. ముఖ్యంగా చెప్పుకున్నట్టయితే కనుక జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఈ జీవోలన్నింటినీ కూడా అభివృద్ధి అనేది ఆంధ్రప్రదేశ్లో కానరాకుండా చేశాడో, అతను చేసినటువంటి ప్రతి ఒక్క నిరంకుశత్వమైనటువంటి దాని మీద కూడా ఏలూరు నుంచి బడేటి చంటి గారు ఆ రోజు ఏదైతే 5 సంవత్సరాల క్రితం జెండా పట్టుకున్నారో ఆ రోజు నుంచి దించకుండా ప్రజల కోసం, ప్రజల పక్షాన ఒక ప్రజా నాయకుడిగా ఈ రోజున ఎదిగి ఆయన ప్రజల్లోనే ఉంటూ ఏ సమస్య మీదైనా సరే ఆయన తీవ్రంగా ప్రజలతో కోసం పోరాడినటువంటి వ్యక్తిగా కూడా మనం చెప్పుకోవచ్చు. దాని ఫలితంగానే ఈ రోజున అధిష్టానం కూడా ఆయన్ని గుర్తించి ఈరోజు ఏలూరు నియోజకవర్గానికి జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా ఈ రోజున బడేటి చంటి గారిని అనౌన్స్ చేయటం అనేటువంటిది ఏలూరు అంతా కూడా ఒక పండగ వాతావరణం నెలకొందని చెప్పుకోవచ్చు.
ఈరోజు ఏలూరంతా ఒక పండగ వాతావరణం నెలకొంది. దీని యొక్క ముఖ్యమైన కారణం ఏంటంటే జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా బడేటి చంటి రాధాకృష్ణ గారిని వాళ్ళు ప్రకటించడం జరిగింది అధిష్టానం. దీని వల్ల ప్రజల్లో అత్యుత్సాహంతో నిన్న పుట్టినరోజు వేడుకలు జరిగాయి. ఈరోజు బడేటి చంటి గారి టికెట్ ప్రకటించడం వల్ల నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరియు పవన్ కళ్యాణ్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు ఏలూరు అసెంబ్లీ సీటు మన సంటానికి ప్రకటించినందుకు ముందుగా మన చంద్రబాబు నాయుడు గారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాం. మీరు మన సంటానికి సీటు కేటాయించిన కానుంచి కూడా కాదు, 4.5 సంవత్సరాల నుంచి మన సంటాన్ని ఏలూరు నియోజకవర్గ కన్వీనర్గా ప్రకటించిన కానుంచి ఆయన సాయి శక్తులకు కృషి చేసి ఏలూరు 175 కాన్స్టిట్యుయెన్సీలో ముందు 10 లైన్లో ఒక వరుసలో నుంచి ఉన్న వ్యక్తి మన సంటానయ్య. ఏ కార్యక్రమం పెట్టినా సరే వదలకుండా దాన్ని ఎంటుండి కార్యకర్తలందరినీ కూడా కోక్షం చేసుకొని ప్రతి కార్యక్రమానికి కూడా దిగ్విజయంగా నడిపిస్తున్నారంటే అది మా సంటానికే సాధ్యమైంది.